నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఏమిటి పద్మను అనేది మన విషయం మీ డాడీతో చెప్పని భయంగా ఉందా అయితే ఈ జన్మకు మనం పెళ్లి కాకుండా ఇలా ఉండిపోతున్నానా లేక భయంతో నువ్వు చెప్పలేక ఎప్పుడో ఎవరో ఆయన తీసుకొచ్చి కట్టబెడితే ఏమిటా మాటలు ప్రేమించిన నిన్ను కాక ఇంకొకరిని చేసుకుని నేను బ్రతకల్ని అనుకున్నావా ఈ జన్మకి నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను తప్పనిసరి అయితే నా ప్రాణాలైనా ఇస్తాను కిషోర్ పద్మ ప్రేమించిన మనిషి గురించి డాడీతో చెప్పడానికి భయం ఉంది కమ్మా అన్నయ్య పోని డాడీతో చెప్పడానికి భయం అయితే ఈ అన్నయ్యతో చెప్పొచ్చుగా మీరు పద్మ అన్నగారా అవును అంటే లాయర్ రాజా కదా నమస్తే నమస్తే మీ గురించి పద్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది పద్మ ఈ విషయం ఎప్పుడు చెప్పలేదు అయినా నీ క్షేమల గురించి మీ ప్రేమల గురించి నాకు బాగా తెలుసు ఎలా తెలుసుకున్నారు చిట్టి చెల్లెలు క్షేమాన్ని వేయి కళ్ళతో కనిపెడుతున్న అన్న అన్ని విషయాలు తెలుసుకుంటాడు పద్మ నువ్వేం భయపడకమ్మా నాన్నగారితో ఈ విషయం నేను చెప్తాను అతని కిషోర్ కుమార్ పేరున్న పాటగాడు గారి పేరేనా వేరే ఇంకేమైనా ఉన్నవాడు పెద్దగా ఉన్నవాడు కాదు కానీ మనసున్న మంచి మనిషి నీకు అతన్ని గురించి విన్నాను తెలుసుకున్నాను వాళ్ళు ఎంత గాఢంగా ప్రేమించుకున్నారు ఒకరి కోసం ఒకరు ఎంతైనా త్యాగం చేసుకునేటంత అయితే నేను అతన్ని కలిసి మాట్లాడి చెప్తాను ఓకే ప్లీజ్ కమిన్ మీరు నిలబడే మాట్లాడతాను నువ్వు మా పద్మని ప్రేమించేవాటూ తను కూడా నన్ను ప్రేమించింది పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నావు ఇద్దరం అనుకుంటున్నాం గుడ్ మరి మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏ వసతులు ఏ సౌకర్యాలు లేని ఇంట్లోనే కాపురం పెడదాం అనుకుంటున్నావా ఇక్కడ నేను చాలా మంది కంటే చాలా ఐ అగ్రి ఇంతకంటే సుఖాలు తెలియదు నువ్వు ఇక్కడ సుఖంగానే ఉండవచ్చు కానీ ఐశ్వర్యంలో పుట్టి సంపదలో పెరిగి మంచం మీద కాలు కార్పెట్ మీద కార్పెట్ మీద కాదు కారులో పెట్టే నా కన్న కూతురు ఇక్కడ సుఖంగా ఉండగలదా ఉండగలను అని తను ముండిగా కాని కానీ మిస్టర్ కిషోర్ కాశ్మీర్ మనుషులో పుట్టిన ఖరీదైన యాపిల్ చెట్టు మన పెరటి మట్టిలో పెరగలేదని దానికి తెలియదు పెంచే తోటమాలికి మాత్రమే తెలుసు ఏమంటావు మహారాజు కూతురైన సీత కట్టుకున్న వాడితో కారడవులో బ్రతికింది అంటాను చూడు కిషోర్ ఒక్కడే రాముడు ఉంటాడు ఒక్కటే సీత ఉంటుంది ఒక్కటే రామాయణం అందరూ రాముళ్ళు కారు అందరూ సీతలు కారు అన్ని జీవితాలు రామాయణాలు అంతేకాదు ఆనాటి సీతకు అడవిలో ముందు కష్టాలు రావణాసురుడు సంగతి తెలియక పెరిగి తల్లి వెళ్ళింది ఆమె జీవితం చదువుకున్న ఈ కాలపు ఏ ఆడపిల్ల అడవిలోకి అడుగు పెట్టదు పెట్టబోయిన కన్న తండ్రి అడ్డుపడతాడు అంటే మీరు మా పెళ్లికి ఒప్పుకోనంటారా ఏ నన్ను ఒప్పించగలనంటావా ప్రేమకు అర్థం తెలిస్తే ప్రేమ ప్రేమ మాటలు వచ్చే రోజుల్లో ప్రతి పసిపిల్లవాడు మొదటిగా మాట్లాడే మాట అమ్మ అయితే గడ్డాలు వచ్చే రోజుల్లో ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మొదటి మాట ఈ ప్రేమ అర్థం లేని కథలు అర్థమైన సినిమాలు చూసి ప్రేమ గొప్పదనే ప్రతి వాడికి ఒక అమ్మాయిని అంటగట్టి ఎడార్లు వదిలిపెడితే ఒక్క రోజులో అంటాడు ప్రేమ కంటే అన్నం ముఖ్యం అని చూడు కిషోర్ ఈ లోకంలో అన్నం కావాలన్నా ఆనందం కావాలన్నా సుఖం కావాలన్నా సంతోషం కావాలన్నా కావాల్సింది డబ్బు అని నా అభిప్రాయం అందరం ఎక్కించి తిప్పిన నా కూతుర్ని కట్టబెట్టి అగాధంలోకి తోయకూడదన్నా నేను అర్థం నాకు బాగా తెలుసు అందుకనే నేను ప్రేమించే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చెయ్యను బాయ్ డాడీ కిషోర్ ని కలిసారా అన్ని విషయాలు మాట్లాడారా ఎస్ పెళ్లి ముహూర్తం నిశ్చయించారా ఎస్ నిర్ణయించాను రాజా నేను అర్జెంట్ గా హాంకాంగ్ పెడుతున్నాను వారం రోజుల్లో తిరిగి వస్తాను నేను వచ్చిన రెండో రోజునే పద్మకి పెళ్లి బట్ వన్ థింగ్ పద్మ పెళ్లి జరిగేది కిషోర్ తో కాదు నా స్నేహితుడు అయిన పోటీశ్వరిని కొడుకు ఇది నా తుది నిర్ణయం మిస్టర్ రమేష్ గుప్తా అండ్ గుప్తా ఫైల్ తీసుకురా ఎస్ సార్ ఫైల్ సార్ హలో రాజా స్పీకింగ్ నేనే అన్నయ్య దురదృష్టవంతురాలైన నీ చెల్లెలు పద్మని అన్నయ్య పసితనంలో నా తొలి పలుకులు నువ్వు విన్నావు ఇప్పుడు

అందరికి దూరంగా వెళ్ళిపోతున్నాను నా ముందు ఎన్నో ఉన్నాయి అంత పని చేయొద్దమ్మా నా మీద నీ గౌరవం ఉంటే ముట్టుకోకమ్మా డాడీకి చెప్పి నీకు కిషోర్కి పెళ్లి నేను నా మాట అమ్మా నాయ డాడీ నా ఇష్టాన్ని ఒప్పుకోరు ఆయన ఇష్టానికి నా మనసు అంగీకరించదు అందుకే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అన్నయ్య నా గొంతులోకి మరికొన్ని మాత్రలు వెళ్ళిపోతున్నాయి అమ్మా కాదన్నయ్య ఇంట్లో అయితే చచ్చేటప్పుడు కూడా డాడీకి భయపడుతూ చావాలి అందుకే ఊళ్ళో లేని ఒక స్నేహితురాలు ఇంటికి వచ్చి రమేష్ సార్ పక్క ఫ్లాట్కి వెళ్ళి ఎక్స్చేంజ్ ఫోన్ చేసి ఏ అడ్రస్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందో తెలుసుకో అమ్మా నువ్వు చావడం తప్పమ్మా భగవంతుడి ఇచ్చిన బ్రతుకు చివరిదాకా బ్రతకాలమ్మా కొన్ని బ్రతుకులు సవ్యంగా అంతమవక ఇలా అర్థాంతరంగా పోతూనే ఉంటాయి చెల్లెమ్మా

డాడీ రాకుండానే దగ్గరుండి మీ పెళ్లి తెలిపించి మూడు మూడు పడ్డాక ఆయన వచ్చిన మీతో రాజీ చిలకా చిలకాగోరింకెల్లాగా మీ జీవితం నిండుగా ఉండాలి కిషోర్ నువ్వు పాడే పాటలాగే మీ జీవితం మధురాతి మధురం కావాలి బావా నేను కోరుకున్న పద్మని నా జీవిత భాగస్వముగా చేశాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ పని కాదు కనుక నేనే చేశాను నేను కాని వాడిని నా నువ్వే నిర్ణయం తీసుకోడానికి తప్పుగానప్పుడు తప్పులు సరైనప్పుడు ఎవరైనా నిర్ణయం తీసుకోవచ్చు అయితే నీ మాత్రం ఆలోచన జ్ఞానం నాకు లేవంటావా ఉండొచ్చు కానీ మీ ఆలోచన జ్ఞానము చెల్లాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమెను బ్రతికించలేవుగా ఆత్మహత్య నుంచి దాన్ని రక్షించావేమో కానీ ఆ లేనివాడి కట్టబెట్టి దాని జీవితాన్ని హత్య చేశాం కోరుకున్నవాడు లేనివాడైనా వాణ్ణి చేసుకున్న తర్వాత ఆడది అన్ని ఉన్న అదృష్టవంతురాలుగానే రాజా దాని మీద నాకు ప్రేమ లేనట్టు దాని సంతోషాన్ని సౌఖ్యాన్ని నేను కోడినట్టు మాట్లాడు దాన్ని ఐశ్వర్యంలో పెంచాలి కనుక ఐశ్వర్యంలో ఉంచాలి కనుక ఐశ్వర్యవంతుడి చేతిలోనే ఉంచాలనుకున్నాను అంతేగాని ఆడదా ఐశ్వర్యం అంతా ఆవిడ తర్వాత కట్టుకున్న వాడు పెట్టిన బొట్టు కట్టిన బొట్టు తొడిగిన గాజులు ఉంచుకున్న పూలు మీరు చెప్పే ఐశ్వర్యాలన్నిటి కట్టే పొప్ప మా చెల్లెలకి అన్నీ ఉన్నాయి అంతకంటే ఇంకేం కావాలి రాజా నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం కావాలని ప్రశ్నించు ఏమీ లేని రోజులు కూడా అనుభవించిన వాడిని కాబట్టి ఏం కావాలో నాకు తెలుసు జీవితంలో అడుగడుగు నా పాఠాలు నేర్చుకున్న నాకు కొత్త పాఠాలు నేర్పాలనుకో డాడీ ఆల్ రైట్ నువ్వు చేయవలసింది ఏదో నువ్వు చేశావ్ నేను చేయవలసింది ఏమిటో నేను చేస్తాను హలో పద్మ ఖులాసగా ఉన్నావా కూర్చోండి డాడీ పర్వాలేదు మిస్టర్ కిషోర్ నువ్వు పద్మని పెళ్లి చేసుకోవటం నాకు ఎందుకు ఇష్టం లేదో నీకు తెలుసు అయినా నువ్వు చేసుకున్నావు యూ సార్ బట్ నాదొక్క కోరిక ఏంటది ఈ లోకంలో నేను నా కొడుకుని కూతుర్ని చూసుకుని బతుకుతున్నాను వాడు నా ప్రాణం అన్నా కళ్ళన్నా తక్కువే అవుతుంది కారణం అంతకంటే ఎక్కువ కనుక కిషోర్ ఆడపిల్ల కన్నవాళ్ళని ఉన్న ఇంటిని ఇంటి పేరుని వదులుకుని పరాయి వాడిని నమ్మి వెళ్ళిపోతుంది అలా తమను వదిలి వెళ్ళి ఆమె సుఖంగా ఉండాలని ఉన్నంతలో కట్నాలని కానుకలని చీరలని సారలని ఇచ్చి పంపుతారు కన్నవాళ్ళు అందరు కన్నతండ్రులాగే నేను కూడా నా కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను అయితే అందరు కన్నతండ్రుల కంటే నేను కలిగిన వాడిని కనుక నువ్వేమీ లేనివాడివి కనుక ఇది నీకు ఇస్తున్నా చెక్ నీ ఇష్టం వచ్చినంత చేసుకో ఏమిటి ముష్టిస్తున్నారా లేక ధర్మం చేస్తున్నారా ఎలా అనుకున్నది డబ్బు నా గూతుర్ని సుఖపెట్టడానికి నీకు అది చాలా అవసరం చూడండి పెళ్ళాన్ని సుఖపెట్టడానికి మామగారి దగ్గర చేయి చాపి డబ్బు అందుకునేవాడు చేత కాని అని నా ఉద్దేశం నా భార్య కావసం సౌఖ్యం సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆనందంగా ఉండేట్లు చేయగలను నేను మీ చెక్ బుక్ అక్కర్లేదు నేను డబ్బు గిటార్ వాయించడం గొంతెత్తి పాడడం అంత సులభం అనుకుంటున్నావా డబ్బు సంపాదించడం తలుచుకోవాలి కానీ ఈ లోకంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకట్లేదు అంత ఖచ్చితంగా చెప్పడం కాదు చూపిస్తాను ఓ అంత సమర్థుడివా వెల్ కాసేపు ఉండి వెళ్ళండి నేను పద్మా ఈ డాడీని చూడాలనిపిస్తే నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు బెస్ట్ ఆఫ్ లక్

ఏం పిల్ల మొన్న నువ్వు తెచ్చినట్టే ఇవాళ మీ బాబాయిని చంపి బాబు ఎక్కడికి వెళ్తావు ఇవాళ ఏమైనా సరే ఖచ్చితంగా పెట్రోల్ పోసి శవాన్ని తగలబెడతాను ఎవరి శవాని బాబు నీ శవాన్నే బాబాయ్ అనాథ ప్రేతానికి అగ్ని సంస్కారం చేస్తే పుణ్యం వస్తుందంటారు పెద్దలు నువ్వెక్కడ దొరికే దేవుడా మా వ్యాపారం మమ్మల్ని తెలుసుకునేవ్వా మా భరత్ మమ్మల్ని వదకనివ్వవా మా తావు మమ్మల్ని తావరేవవా నిన్ను తస్తే తావనేవను తావరేవను తావరేవను సీత వ르వ ఎక్కరికి పరిపోతా నన్ను వదిలేయండి సర్ ఏమైనా సరే ఈసారి నిన్ను వదిలేది లేదే చిలక ఆ నీ పేరేమన్నావు ఏమన్నావ్ సీత సర్ రావుడి తగల్లా లేదు సర్ అందుకే ఇలా ఆంజనేయడి వెంటబడి అడ్మైనా దారులు తోక్కుతున్నావ్ ఈసారి నీకు అత్తవారింట రాజ మర్యాదలు తప్పు నన్ను జైల్లో పెట్టిస్తే ఇద్దరు పసివాళ్ళు ఏడుస్తారు వాళ్ళ ఉసురు మీకు తగులుతుంది ఇద్దరు పసివాళ్ళ అయితే నీ కట్టు కథ చెప్పి నన్ను తప్పించుకుందాం అనుకుంటున్నావా కథ కాదు సార్ నిజం దేవుడి తోడు వాళ్ళని పెంచడం కోసమే నేను ఈ వేషాలు వేసేది నువ్వు చెప్తున్న మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది అయినా చూడు నేను ఒకిల్ని సచ్చాలు దేన్ని నమ్మను చూపిద్దు కానీ పదా పదమ్ బాబు పాపా ఇదిగో మీకు బిస్కెట్స్ తీసుకోండి బాబు పాపా బాగా చదువుకుంటున్నారా బాగా చదవకుండా మమ్మీ పాపా అన్నం చేయకుండా బుద్ధిగా ఉంటున్నావా మమ్మీ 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 డాడీ ఎక్కడ డాడీ చాలా దూరంలో ఉన్నారు ట్రైనింగ్ పూర్తయిన వెంటనే తప్పకుండా వచ్చేస్తాను దురదృష్ట మా అక్క పిల్లలు ఒక మగవాడి నమ్మి ఇద్దరు బిడ్డలకు తల్లి అయింది ఆ తర్వాత అతను మోసం చేశాడు తట్టుకునే అక్క ఆత్మహత్య చేసుకుంది అమ్మను కాకపోయినా ఆడ మనసుకన నేను వాళ్ళ బాధ్యత అద్దుకున్నాను మాట రాగానే అమ్మా అనే వాళ్ళ పిలుపుకి తను ఊపాను తినయ్యాను లోకొన్న చెడికి పాపానికి దూరంగా పువ్వుల్లా వాళ్ళు పెరగాలని ఇక్కడ చేర్చారు